ప్రతి ఇంటిలో సుభిక్షం, సంతోషం, ఐశ్వర్యం నిండాలనే మనసుతో స్త్రీలు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరించే పవిత్రమైన వ్రతం వరలక్ష్మీ వ్రతం. శ్రావణమాసపు శుక్రవారం జరుపుకునే ఈ వ్రతానికి అపారమైన ప్రాధాన్యం ఉంది. ఈ రోజున లక్ష్మీదేవిని ఆరాధిస్తే ఎనిమిది రకాల సంపదలైన అష్టలక్ష్ముల వరాలు లభిస్తాయని విశ్వాసం. శ్రావణమాసమంటే పవిత్రమైన కాలం. ఈ నెలలో చేసే పూజలు, వ్రతాలు కోటి పుణ్యఫలాలిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ మాసంలో శివపూజ, గౌరీ పూజ, అలాగే వరలక్ష్మి వ్రతం ముఖ్యమైన ఆచారంగా పరిగణించబడుతుంది. అందుకే ఈ రోజున గృహిణులు సకల సామాగ్రి సిద్ధం చేసుకుని వ్రతాన్ని ఘనంగా ఆచరిస్తారు. పూర్వం చోళరాజ్యంలో చారుమతి అనే సతీమణి ఉండేది. ఆమె ధార్మికత, పతివ్రతా ధర్మంలో నిష్ఠ కలిగినది. ఒక రాత్రి ఆమెకు స్వప్నంలో లక్ష్మీదేవి దర్శనమిచ్చి, ఓ చారుమతి, నువ్వు శ్రావణ శుక్రవారం నా ఆరాధన చేస్తే నీ ఇంటి లోకమే కాక రాజ్యం మొత్తం సుఖసంపదలతో నిండిపోతుంది అని వరమిచ్చింది. ఆమె ఉదయం లేచిన వెంటనే ఆచార పద్ధతుల్లో వ్రతాన్ని నిర్వహించింది. దాంతో ఆమె ఇంట్లో ఐశ్వర్యం వెల్లివిరిసింది. రాజ్యం ఆనందమయమయ్యింది. అప్పటినుంచి ఈ వ్రతం మహత్యం ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందింది. వరలక్ష్మీ వ్రతం పూజా విధానం ఇలా ఉంటుంది. ముందుగా గృహాన్ని శుభ్రపరిచి వ్రతమండపాన్ని సిద్ధం చేస్తారు. కలశాన్ని కడిగి కొత్త వస్త్రంతో కప్పి పసుపు కుంకుమతో అలంకరించి కొబ్బరి, ఆవాలు ఆకులు ఉంచి లక్ష్మీదేవి రూపంగా ప్రతిష్ఠిస్తారు. దీపం వెలిగించి వ్రతకథ వింటారు. పాలు, పండ్లు, ప్రత్యేక నైవేద్యాలు సమర్పిస్తారు. స్త్రీలు పసుపు కుంకుమలు పంచుకుని సజీవ లక్ష్ములుగా పరస్పరం గౌరవిస్తారు. చివరగా కుటుంబ సమేతంగా హారతి ఇచ్చి వ్రతాన్ని పూర్తి చేస్తారు. ఈ వ్రతం చేయటం వలన స్త్రీలు, కుటుంబ సభ్యులు అష్టలక్ష్ముల ఆశీర్వాదం పొందుతారు. ఆద్యలక్ష్మి భక్తి, శ్రద్ధ, ధనలక్ష్మి సంపద, ధాన్యలక్ష్మి అన్నపూర్ణ, గజలక్ష్మి గౌరవం, బలం, సంతానలక్ష్మి సంతానమాశీర్వాదం, విజయలక్ష్మి విజయం, విద్యాలక్ష్మి జ్ఞానం, రాజ్యలక్ష్మి పదవీ ప్రాభవం. శాస్త్రోక్త ప్రయోజనాలు. శాస్త్రాల్లో ఈ వ్రతం యొక్క ఫలితాలను ఇలా చెప్పారు. పాప విమోచనం, ధన ధాన్య సమృద్ధి, సౌభాగ్యవృద్ధి, గృహంలో శాంతి, ఐక్యత, ఆరోగ్యక్షేమం, భర్తకు దీర్ఘాయుష్షు. అందుకే గృహిణులు తమ కుటుంబ సుఖసంపదల కోసం ఈ వ్రతాన్ని విశ్వాసంతో ఆచరిస్తారు. వ్రతతత్వం. వరలక్ష్మీ వ్రతం కేవలం పూజ మాత్రమే కాదు, అది స్త్రీశక్తికి ప్రతీక, కుటుంబ ఐక్యతకు సంకేతం, లక్ష్మీ కటాక్షానికి ఆహ్వానం.
ఈ రోజున చేసే చిన్న పూజ కూడా మన జీవితంలో అపారమైన మార్పులను తీసుకురాగలదు. అందుకే ఈ వ్రతాన్ని ప్రతి ఒక్కరూ మనసారా ఆచరించి సతీ సౌభాగ్యాలు, ధనం, ఆరోగ్యం పొందాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ సంవత్సరం శ్రావణ వరలక్ష్మీ వ్రతం మీ ఇంట్లో సుభిక్షం, ఐశ్వర్యం, ఆరోగ్యం, ఆనందం నింపాలని మనసారా ప్రార్థిస్తున్నాం. భక్తి శ్రద్ధలతో వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించండి. మీ జీవితంలో లక్ష్మీ కటాక్షం ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ శ్రీ మహాలక్ష్మీ నమో నమః. మనసారా వరలక్ష్మీదేవిని ఆరాధించిన మీ అందరికీ సుభిక్షం కలగాలి. ఈ వీడియో మీకు ఉపయుక్తంగా అనిపిస్తే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరచిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని నొక్కండి. తదుపరి భక్తి వీడియో వెంటనే మీకు అందుతుంది.